ముందుగా మా ఫౌండర్ గారు అయినటువంటి సరిపల్లి విశ్వేశ్వర ప్రసాద్ గారికి మా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ యొక్క 106వ జనరల్ బాడీ మీటింగ్కి విచ్చేసినటువంటి మా ఖాతాదారు దేవుళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, ఇవాళ ఉదయం 8 గంటల నుంచి సాయంకాలం 5 గంటల వరకు స్టేడియం రోడ్లో వారికి చిన్న చిరుకానుక ఇవ్వడం జరిగింది. అందులో 30,000 మంది పాల్గొన్నారు. ఎక్కడ ఏ విధమైన తొట్టుపాటు లేకుండా 30 కౌంటర్లు పెట్టి పురుషులకు కానీ స్త్రీలకు కానీ ఎక్కడ ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఆ గిఫ్ట్లు ఇవ్వడం జరిగింది. అట్లాగే ఈ జనరల్ బాడీ మీటింగు 3 గంటలకి ఇక్కడ గంటా గణరాజు కళ్యాణ మండపంలో జరిగినటువంటి కార్యక్రమం కూడా చాలా అద్భుతంగా జరిగింది. చాలామంది పెద్దలు వాళ్ళ యొక్క సలహాలు మాకు చెప్పడం జరిగింది. తప్పకుండా మేము పరిగణలోకి తీసుకుంటామని చెప్పడం జరిగింది. ఈ సంవత్సరం ఇంకా సంవత్సరం అవ్వలేదు. ఇది ఒకే సంవత్సరంలో 2 జనరల్ బాడీలు చేయడం జరిగింది. లాస్ట్ 24లో సెప్టెంబర్లో ఒక జనరల్ బాడీ చేశాం. జూన్లోనే మళ్ళా 11వ మాసం ఇంకో జనరల్ బాడీ ఈరోజు జరిగింది. ఆర్యాపురం బ్యాంకులోనే కాదు, స్టేట్ బ్యాంక్ మన స్టేట్లో ఆంధ్రప్రదేశ్లోనే కోఆపరేటివ్ బ్యాంకులో ఒకే సంవత్సరంలో 2 జనరల్ బాడీలు అనేది ఇదే ప్రథమం అని నేను అనుకుంటున్నాను. ఆ క్రెడిట్ కూడా మా పాలక మండలికి చెందుతుంది. మా పాలక మండలిలో ఉన్నటువంటి మా డైరెక్టర్లు అందరూ కూడా ఎంతో మంచి నిబద్ధతతో ఉన్నటువంటి, ట్రాన్స్పరెంట్గా నీతి నిజాయితీతో ఉన్నటువంటి డైరెక్టర్లు దొరికారు. అది నా అదృష్టం. దీంట్లో భాగంగానే మేము వచ్చేటప్పటికి ఎన్పిఏ చాలా కుదేలైపోయి ఉంది. అందువల్లే రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు ఎన్పిఏ సరిగా చేయలేదు కనుక బ్యాంక్ను శాప్లోకి తీసుకెళ్ళడం జరిగింది. ఈ శాప్ నుంచి ఎలా తీసుకురావాలనే ఉద్దేశంతో నేను మా డైరెక్టర్లు అందరూ కూడా యుద్ధ ప్రాతిపదిక మీద రికవరీ చేయడం జరిగింది. 110 కోట్లు ఉన్నటువంటి లోన్స్ ఉండిపోయండి ఎన్పిఏ. దాన్ని 9 మాసాల్లో మార్చ్ ఎండింగ్కి 95 కోట్లు రికవరీ చేసాం. 95 కోట్లు 110కి. అందువల్లే మేము చేసినటువంటి ఫలితానికి వాళ్ళు ఎంతో సంతోషించి రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు శాప్ని తీసేసడం జరిగింది. ఎప్పుడైతే శాప్ తీసేశారో దీనికి ఇందులో ఉన్న షేర్ హోల్డర్స్ అందరికీ కూడా డివిడెంట్ ఇవ్వాలనే ఉద్దేశంతో మేము రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు అడిగితే తప్పకుండా మీరు రిజర్వ్ బ్యాంక్ ఇచ్చుకోండి డివిడెండ్ అన్నారు. ఈరోజు మా దాంట్లో మా బ్యాంకులో ఉన్నటువంటి షేర్ హోల్డర్స్ అందరికీ కూడా మేము 12% మా డివిడెండ్ అనౌన్స్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇంచుమించుగా 1,80,00,000 చిల్లర వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది. అట్లాగే మంచి గిఫ్ట్లు కూడా అందరికీ వాళ్ళ పిల్లలకి ఆఫీసర్స్కి ఎవరికైనా ఉపయోగపడేటువంటి లంచ్ బాక్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా ఈ లోనింగ్ వచ్చేటప్పటికి లాస్ట్ టైము లోనింగ్ అనేది మేము 407 కోట్ల రూపాయలు 10 కోట్లు ఇస్తే మళ్ళీ మాకు 407 కోట్ల కింద ఇచ్చారు. అంటే 3 కోట్ల లాస్లో ఇచ్చారు. అంటే లోనింగ్ కూడా ఏం జరగలేదు. కానీ మేము వచ్చినటువంటి ఈ 11 మాసాల్లో లోనింగ్ ఇది తనఖా మీద 98 కోట్లు, సుమారుగా 100 కోట్లు ఇచ్చాం. బంగారం మీద ఏమో ఒక 100 కోట్లు ఇచ్చాం. 200 కోట్ల రూపాయలు లోనింగ్ కూడా చేయడం జరిగింది. ఇది కాకుండానే మళ్ళా దీనికి క్లౌడ్ కూడా వెళ్ళడం జరిగింది. సైబర్ నేరాలు ఏమి వేయకుండా రేపు రాబోయే కాలంలో మా కస్టమర్లందరికీ కూడా మొబైల్ బ్యాంకింగ్ సంబంధించి ఫోన్పే, గూగుల్ పే కూడా వాళ్ళకి సేవలు అందించాలని ఒక 4-5 మాసాలు అది కూడా అయిపోద్ది. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో ఈ బ్యాంక్ని అభివృద్ధిలో మీ అందరూ కూడా నేను నా డైరెక్టర్లు అందరూ కూడా నాతో పాటు వాళ్ళు ఎంతో శ్రమపడి ఈ బ్యాంక్ని ప్రజల యొక్క మన్ననలు పొందాలి. అలాగే కూటమిలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా మనల్ని ఎంతో నమ్మి ఈ బ్యాంకుకి మనల్ని అందరినీ డైరెక్టర్ల కింద వాళ్ళ యొక్క సహాయ సహకారాలు అందించి tdp, bjp, janasena ఈ ముగ్గురు కూడా సహాయ సహకారాలు అందించారు. ముఖ్యంగా రాజమండ్రి ఎమ్మెల్యే అయినటువంటి ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు ఆయన వెనక ఉండి ముందుండి మనల్ని నెగ్గించడం జరిగింది. అందు గురించి ఏంటంటే కూటమిలో ఉన్నటువంటి నాయకులందరికీ, రాజమండ్రిలో ఉన్నటువంటి కూటమి యొక్క కార్యకర్తలు అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మా ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ యొక్క కస్టమర్ల దేవుళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, రాబోయే కాలంలో ఇంకా ఉన్న 4 సంవత్సరాల్లో ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ని ఒక అగ్రగామి బ్యాంక్గా తీసుకురావాలని మేము అందరూ అనుకుంటున్నాం. తప్పకుండా ఆ పరమేశ్వరుడు ఆశీస్సుల వల్ల ఆ చేరుకుంటామని ఆశిస్తున్నాను. నమస్కారం.
106వ సాధారణ మహాజన సభ సందర్భంగా ఖాతాదారులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా విన్నింగ్ కెప్టెన్ గారు చల్లా శంకర్రావు గారు, అలా ఎందుకంటున్నానంటే ఈరోజు నిజంగా మాకు ఇప్పుడు సాధించినటువంటి ఘనత, వరల్డ్ కప్ సాధించినటువంటి అంత ఆనందంగా ఉంది మాకు. ఆయన కెప్టెన్సీలో ఆ టీంలో ఒక డైరెక్టర్గా మరి ఈ రోజున 5 సంవత్సరాలుగా ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి, ఖాతాదారులు ఎదురు చూస్తున్నటువంటి మరి డివిడెండ్స్ ఏమైతే ఉన్నాయో శాప్లో నుంచి బయటకు తీసుకొచ్చి వచ్చినటువంటి సంవత్సర కాలంలోనే మరి వారికి ఇచ్చినటువంటి మాటని అతి తక్కువ కాలంలో నెరవేర్చుకున్నటువంటి మా టీం కెప్టెన్ గారు చల్లా శంకర్రావు గారి యొక్క టీంలో మేము భాగస్వాములు కావడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ, మరి ఆ అదృష్టాన్ని కల్పించినటువంటి మా గౌరవ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఖాతాదారులకి అందరికీ కూడా నమస్కారాలు.
ఈరోజు ఆర్యాపురం అర్బన్ బ్యాంకు ఖాతాదారులు అందరూ చాలా ఆనందోత్సవాలతో ఉన్నారు. ఎందుకంటే గత 4 సంవత్సరాల నుంచి బ్యాంకు ఇంచుమించుగా దివాళా తీసే దిశ వరకు వెళ్ళిపోయింది, అంచుల వరకు వెళ్ళింది. దాన్ని మళ్ళీ చల్లా శంకర్రావు గారు మొన్న ఎన్నికల్లో ప్యాన్లంతా నెగ్గి ఈరోజు బ్యాంకుని శాప్లో ఉన్న బ్యాంకుని బయటికి తీసుకొచ్చి బ్యాంక్ నుంచి రిజర్వ్ బ్యాంక్ రూల్ ప్రకారం దాన్ని స్వాప్ నుంచి తీసుకొచ్చి ఇవాళ కస్టమర్లందరికీ కూడా ఈరోజు అనౌన్స్ చేయడం జరిగింది. 12% డివిడెంట్ ఇవ్వడం జరిగింది. దీంతో రాజమండ్రిలో మొత్తం ఈ ఖాతాదారులు అందరూ కూడా చాలా ఆనందోత్సవాలతో ఉన్నారు. ఇది భారతీయ జనతా పార్టీ, janasena, tdp కలిసి కూటమిగా ఏర్పడి ఈ ఎన్నికల్లో చల్లా శంకర్రావు గారిని చైర్మన్గా పెట్టి మేమందరం డైరెక్టర్ల కింద ఈ బ్యాంక్కి రావడం జరిగింది. మేము ఎన్నికల్లో ఏదైతే హామీ ఇచ్చామో 100 కోట్లు టర్న్ ఓవర్ తోటి బ్యాంక్ని ముందుకు తీసుకెళ్తామని, అదేవిధంగా ఈ 4 సంవత్సరాలు రాని డివిడెండ్ కూడా ఇప్పిస్తామని చెప్పాం. చాలా వరకు మేము 100% ఇవాళ మేము హామీ నెరవేర్చి ఈ బ్యాంక్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నాం. మున్ముందు ఇంకా 4 సంవత్సరాలు ఉంది మా టైము. ఈ 4 సంవత్సరాల్లోనూ కూడా బ్యాంక్ని రాష్ట్రంలోనే అగ్రగామి బ్యాంక్గా, నెంబర్ 1 కోఆపరేటివ్ బ్యాంక్గా తీర్చిదిద్దడానికి చల్లా శంకరయ్య సారథ్యంలో మేము అందరం ముందుకు వెళ్తున్నామని తెలియజేస్తాం.
ఈరోజు the ఆర్యాపురం కోపరేటివ్ అర్బన్ బ్యాంక్ 106వ సాధారణ మహాసభ జరిగింది. నిజంగా ఈ మహాసభ ఎంతో కోలాహలంగా మా యొక్క బ్యాంకు ఖాతాదారులు, కస్టమర్స్ ఎంతో ఆనందంగా వచ్చి వారి యొక్క ఆశీస్సులు మా పాలవర్గానికి ఇవ్వడం జరిగింది. ఏనాడు లేని విధంగా గతంలో 2014 నుంచి 2019 వరకు జరిగినటువంటి చల్లా శంకర్రావు గారు అప్పట్లో ఉన్నటువంటి చైర్మన్ గారు ఉన్నప్పుడు జరిగినటువంటి ఆ బ్యాంకు అభివృద్ధి తప్ప మరలా 2024 జూలై 23 వరకు ఆయన ప్రమాణ స్వీకారం చేసేంత వరకు కూడా ఆ బ్యాంకు ఎన్ని విధాలుగా నాశనం చేయాలో అన్ని విధాలుగా నాశనం చేసేసి, గతంలో చల్లా శంకర్రావు గారు 2019 జూన్లో దిగిపోయినప్పుడు 410 కోట్లు లోనింగ్తో అప్పచెబితే, మరలా 5 సంవత్సరాలు దాటిన తర్వాత 2024 జూలై 23 వచ్చేసరికి 403 కోట్లతోటి మళ్ళీ మరలా మాకు అప్పచెప్పడం జరిగింది. అంటే 7 కోట్లు మైనస్లో ఉంది అప్పటికే. మరి ఈ 5 సంవత్సరాలు వారు బ్యాంకుని ఏ రకంగా పరిపాలించారో, ఏ రకంగా నాశనం చేశారో, ఎన్ని విధాలుగా డిపాజిట్లు వెనక్కి వెళ్ళిపోయినాయో ఇవన్నీ కూడా కస్టమర్స్, మా ఖాతాదారులు గ్రహించి 2024 ఎలక్షన్లోని వారంతా ఒక తాటి మీదకి వచ్చి వారు వర్గంగా తయారయ్యి చల్లా శంకర రావు గారిని ఎట్టి పరిస్థితుల్లో ఓడించాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ ప్రయత్నాలన్నింటినీ కూడా మా యొక్క ఖాతాదారులు, మా యొక్క కస్టమర్స్ తిప్పి కొట్టి అతి ఘన విజయం సాధించేలాగా చేసి మాకు భారీ మెజార్టీతో మమ్మల్ని గెలిపించడం జరిగింది. నిజంగా వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మా అందరి పాలకవర్గం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఆర్బీఐ పెట్టినటువంటి ఆంక్షలు 2020 నవంబర్ 5వ తారీఖున శాపలో పెట్టడం జరిగింది ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ని. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు శాపలో ఉండడం కారణంగా డివిడెంట్లు ఇవ్వలేక పరిస్థితిలో ఈ బ్యాంకు 5 సంవత్సరాలు కూడా మా యొక్క ఖాతాదారులకు డివిడెంట్ ఇవ్వలేని పరిస్థితి ఏర్పడింది. ఈ రోజు చల్లా శంకర గారు వచ్చి సంవత్సరం తిరగకుండానే 9 నెలల మాసంలో శాపలోంచి బయట తీసుకురావడం జరిగింది. ఎన్పిఏ రికవరీ చేయడం జరిగింది. 110 కోట్లు రికవరీ ఎన్పిఏ మాకు చెప్తే 95 కోట్లు రికవరీ చేయడం జరిగింది. ఇంత గొప్ప బ్యాంకుకి మరి ఇంకా అవకాశం లేదని చెప్పి ఇలాంటి చైర్మన్ రావడం ఈ బ్యాంకు అదృష్టంగా భావిస్తూ ఆయన పాలకవర్గంలో వైస్ చైర్మన్ నేను పోలాక పరమేశ్వరన్ నేను ఉండడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు 106 మహాజన సభ పెట్టడం జరిగింది ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ ద్వారా. ఈ చల్లా శంకర రావు గారు మిత్రబృందం అంతా కూడా రేయు పగలు కష్టపడి 10 నెలల్లోనే ఇది స్లాబ్లో ఉండే బ్యాంకుని అభివృద్ధి పరంగా నడిపిస్తూ గత పాలకవర్గాన్ని ఎండగట్టి చాలా అభివృద్ధి చేశారు. ఈరోజు అత్యున్నతమైన గిఫ్ట్లు అంటే 10 నెలలు వీళ్ళు ఎక్కి పాలకవర్గం ఎక్కి 10 నెలల కాలంలో 2 సార్లు గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. ఫస్ట్ గిఫ్ట్ చాలా విలువైంది, వాల్యుబుల్ 1000 రూపాయలు వాల్యుబుల్ అయింది. ఆ రోజు సంతోషించో మళ్ళీ ఈరోజు పండగ దినం కింద ఉంది. ఎందుకంటే నిన్న మా పెద్దన్న చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం ప్రతి ఒక్క బిడ్డలకి, తల్లికి కూడా నలుగురు బిడ్డలుంటే నలుగురికి, ముగ్గురుంటే ముగ్గురికి ఆ రోజు చెప్పారు, ఇద్దరుంటే ఇద్దరికి అని. అలా ప్రతి ఒక్కరికి కూడా నిన్న తల్లికి వందనం వేయడం జరిగింది 15,000 రూపాయలను. ఈరోజు మా చిన్నన్నగారు చల్లా శంకర రావు గారు మిత్రబృందం అందరూ కలిపి ఫస్ట్ క్లాస్ దగ్గర నుంచి పీజీ వరకు సరిపడే ఒక బాక్సు, లంచ్ బాక్సు ఇవ్వడం జరిగింది గిఫ్ట్గాను. అది చాలా వాల్యుబుల్ అయింది, 1100 రూపాయలు వాల్యూ ఉంటుంది అది. చాలా ఈరోజు చాలా ఆనందంగా అందరూ కూడా పట్టుకెళ్ళడం జరిగింది. బ్యాంక్ ఇంత అభివృద్ధి పరంగా నడుస్తుంది అనేటప్పుడు వాళ్ళు ఎంతో బాధ్యతగా ప్రజల పట్ల బాధ్యతగా వహించి ఆ పాలకవర్గం అందరూ కష్టపడి రేయి పగలు కష్టపడి బట్టి స్లాబ్లోంచి తీయగలిగారు. రేపు త్వరలోనే డివిడెండ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ బ్యాంకుకి చాలామంది డిపాజిటర్లు ఉన్నారు. గతంలో భయపడి చాలామంది డిపాజిట్స్ కూడా వెనక్కి తీసుకోవడం జరిగింది. ఈరోజు అత్యంత ఉన్నతంగా ముందుకొచ్చి చల్లా శంకర రావు గారు అంటే ఒక బ్రాండ్.
ఆదిరేటి కుటుంబం అన్నా, చల్లా శంకర్రావు గారు అన్నా, చలుమూరి శ్రీను గారు అన్నా ఒక బ్రాండ్ అనమాట. రాజమండ్రి మొత్తానికే కాదు, జిల్లా మొత్తానికి కూడా ఒక బ్రాండ్. ఆ నమ్మకంతో ప్రతి ఒక్కళ్ళు కూడా చిన్న చితగా ఒక రూపాయి రూపాయి కష్టపడి దాచుకోవడానికి ఆ బ్యాంకుకి వెళ్ళి డబ్బులు డిపాజిట్ చేయడం జరుగుతుంది. పెళ్ళిళ్ళకే కానీ, గృహాలకే కానీ, ప్రతి దానికి కూడా మనకు ఆ బ్యాంకు అంటే చిన్న స్థాయిలో, గవర్నమెంట్ స్థాయిలో బ్యాంకులకి మనం వెళ్ళలేం కాబట్టి చిన్న స్థాయిలో ఈ బ్యాంకు చాలా ఉన్నతమైనది. అలాగే ఇప్పుడు రాబోయే రోజుల్లో అసలు నమ్మకం లేదు ఎవరికైనా, బ్యాంకులు బ్యాంకులే ఎత్తేస్తున్నారు, ఎన్నో చూస్తున్నాం. కానీ ఈ మూడు కుటుంబాలు ఇన్వాల్వ్మెంట్ అవ్వడం వల్ల, కూటమి ప్రభుత్వం ఉండడం వల్ల చాలా అభివృద్ధి పరంగా నడుస్తుంది. ముందు ముందు ఇంకా లాభాలు వస్తాయని, చేస్తారని, అభివృద్ధి చేస్తారని మేము నమ్ముతూ ఈ బ్యాంక్ని మేము చాలా నమ్ముకుంటున్నాం. ప్రజలందరూ కూడా దాన్ని నమ్ముతున్నారు. దీనికి నాకు అవకాశం ఇచ్చినందుకు ప్రజలందరూ కూడా నా ధన్యవాదాలు.
ఈరోజు the ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ urban దానికి 106వ మహాసభ జరిగిందండి. వేలాది జనం ఎంతమంది వచ్చి ఈరోజు గిఫ్ట్ ఎక్కడెక్కడి నుంచో దూరం వాళ్ళు కూడా వచ్చి ఈరోజు గిఫ్ట్లు తీసుకోవడం, అది ఎందుకు అనేది కూడా చెప్తాను. లాస్ట్ ఇయర్ ఇచ్చిన గిఫ్ట్ 1000 రూపాయలు వాల్యుబుల్ గిఫ్ట్ కోసమే అంత బాగుందంటే ఈ ఇయర్ ఇంకెంత బాగుంటుందా అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు వచ్చి చాలామంది ఆనందపడుతూ వెళ్ళారు. ఆ గిఫ్ట్ చూస్తే నిజంగా చాలా బాగుంది, అందరికీ యూజ్ఫుల్ది. లాస్ట్ టైం మహిళలకి అందరికి ఇష్టమైంది ఇచ్చారు. ఈ టిప్ అయితే పిల్లలకి అందరికీ యూజ్ఫుల్ అయితే గిఫ్ట్ ఇచ్చారు. అందరు కూడా హ్యాపీగా వెళ్ళారు. ఈ కూటమి ప్రభుత్వంలో వచ్చిన శంకర్ గారి ఆధ్వర్యంలో, చల్లా శంకర్ గారి ఆధ్వర్యంలో మా పాలక మండలి చాలా అద్భుతంగా అభివృద్ధి చేసిందండి. వాళ్ళు నిజంగా ఎంత అభివృద్ధి చేశారంటే స్క్రాప్లోంచి బయటికి తీసుకొచ్చారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మూసే స్టేజ్కి వచ్చిన ఈ కోఆపరేటివ్ బ్యాంక్ని స్క్రాప్లోంచి బయటికి తీసుకొచ్చి మళ్ళీ అభివృద్ధి పరంగా వాళ్ళు చేశారంటే నిజంగా చాలా గ్రేట్. అంటే ఆల్మోస్ట్ లాస్ట్ టైంలో ఉన్న వాళ్ళు అంతా కూడా వైసీపీ వాళ్ళు ఇది మొత్తానికి ఇచ్చేసారండి, భూస్థాపన చేసేసారు. కోఆపరేటివ్ బ్యాంక్ని ఎంత ఇదిగా తీసుకొచ్చారు. అలాంటిది మళ్ళీ స్క్రాప్లోంచి బయటికి తీసుకురావడం, డివిడెంట్లు ఇవ్వడం, గిఫ్ట్లు చూస్తే మంచి మంచి గిఫ్ట్లు ఇవ్వడం. ఒకప్పుడు గిఫ్ట్ లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ అయితే అస్సలు బాగాలేదండి. ప్లాస్కో ఇచ్చారు, అసలు ఇంటికి వెళ్ళే వరకు కూడా అది పనిచేయలేదు, అంత దారుణమైన గిఫ్ట్ ఇచ్చారు. ఈరోజు లాస్ట్ టైంది ఇప్పుడుది చూస్తే నిజంగా అందరికీ కూడా ఉపయోగపడేది, ఎప్పటికీ చెక్కు చెరకుండా ఉండే గిఫ్ట్లు ఇచ్చారు. అందరికి కూడా హ్యాపీ అయ్యారు కూడా. బ్యాంక్ అయితే మటుకు చాలా అభివృద్ధి పరంగానే వస్తుంది. పాలక వర్గం అయితే మటుకు హార్డ్ వర్క్ అయితే చేస్తుందండి. మేము కళ్ళతో చూస్తున్నాం, ఎవరు కూడా ఏ స్వార్థ బుద్ధితో లేకుండా ప్రతిదీ కూడా వాళ్ళు వాళ్ళ సొంత పనులు మానుకొని, సొంత వ్యాపారాలు మానుకొని, మనకి ఏ బాధ్యత అయితే అప్పచెప్పారో ఆ బాధ్యతకి నెరవేర్చాలి అని వాళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని కూడా దీనికి సర్వీస్ చేశారు. నేను కళ్ళతో చూశాను కాబట్టి చెప్తున్నాను. నిజంగా ఈ టీం అంతటికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎంతో చరిత్ర గల మన రాజమహేంద్రవరంలో అంతటి చరిత్ర ఉన్న మన ఆర్యాపురం బ్యాంక్ 106వ సాధారణ మహాజన సభకి విచ్చేసిన మా కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అంతటి చరిత్ర గల బ్యాంక్ స్థాపించిన స్థాపికులు శ్రీ సరిపల్లి విశ్వేశ్వర ప్రసాద్ గారికి మనస్ఫూర్తిగా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున ఈ 106వ సాధారణ మహాజన సభ చాలా బాగా జరిగిందండి. వచ్చిన కస్టమర్లకి ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా 30కి పై కౌంటర్లు పెట్టించి వచ్చిన కస్టమర్లందరికీ కూడా సులభ మార్గంలో గిఫ్ట్లు అందించడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన శ్రీ ఆర్యాపురం బ్యాంక్ రెండవసారి ఘన విజయాన్ని సాధించిన మా చైర్మన్ శ్రీ చల్లా శంకర్రావు గారికి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, కూటమి ప్రభుత్వం ద్వారా ఏర్పడిన మా బెల్టు అలాగే మా విజయానికి మా వెన్నంటుంటూ ఎంతో కృషి చేసి మా బెల్ట్ మొత్తాన్ని నెగ్గించిన శ్రీ ఆర్యాపురం రాజమహేంద్రవరం శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాసరావు గారు కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నామండి. ఈ రోజున చాలామంది కస్టమర్లు అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం చొప్పున వేసిన ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 చొప్పున పిల్లలు ఒక్కొక్కరికి 15,000 చొప్పున వేయటం, దానికి దాటిగా స్కూల్కి పోతున్న పిల్లలందరికీ కూడా ఏ రకంగా ఉపయోగపడుతుందో అని ఆలోచించి ఆ ఆలోచన పరంగా హాట్ క్యారేజీలు తీసుకుని కూలింగ్ వాటర్ బాటిల్ తీసుకుని ఇవ్వటం జరిగిందండి. అటువంటి ఆలోచన తీసుకున్న మా చైర్మన్ గారు పాలనలో మేము డైరెక్టర్గా పనిచేయటం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా సార్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
నా పేరు కప్పల సూర్యప్రకాశ్రావు అండి, ఆర్యాపురం బ్యాంక్ డైరెక్టర్ని. 106వ మహాజన సభకు విచ్చేసిన కస్టమర్ దేవుళ్ళకి అందరికీ ముందు శుభాకాంక్షలు అండి. మా చైర్మన్ గారు చల్లా శంకర్రావు గారి ఆధ్వర్యంలో ఈ దాదాపు 30,000 మందికి ఇప్పుడు గిఫ్ట్లు ప్రజెంటేషన్ చేయడం జరిగిందండి. ప్రతి ఒక్కరు చాలా ఆనందంగా వెళ్తున్నారు తీసుకొని గిఫ్ట్లన్నీ. మాకు దీనికి మా విజయానికి సహకరించిన చైర్మన్ గారికి, ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి, వై శ్రీనివాసరావు గారికి, మిగిలిన కూటమి సభ్యులందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. Thank you అండి.